హాయ్ అండి, ఈరోజు వీడియో tomato chutney. ఈ చట్నీ రైస్కైనా ఏ టిఫిన్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా టమాటాలని కడిగి సన్నగా తరిగి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించి బాండిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఘాట్లు పెట్టిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కారానికి సరిపడా. అవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన ఉంచుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న టమాటాలని అదే బాండిలో వేసుకోవాలి. టమాటాలు మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత టమాటా ముక్కల్లోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. పేస్ట్లా తయారైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక పది నిమిషాలు పక్కన ఉంచుకోవాలి. పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు, సాల్టు, కొబ్బరి ముక్కలు వేసి ఆ టమాటా ముక్కల్ని మిక్సీ చే మిక్సీ పట్టుకొని చట్నీ పక్కన పెట్టుకోవాలి. ఆ చట్నీకి పోపు వేసుకోవాలి. ముందుగా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు వేసుకొని వేగిన తర్వాత ఆ చట్నీలో వేసుకొని కలుపుకోవాలి. చట్నీ తయారైపోయినట్టేనండి.